వినాయక చవితి పర్వదినానికి శ్రీకాళహస్తిలో వినాయక విగ్రహాలు సిద్ధమవుతున్నాయి. ఆరు నెలల ముందుగానే విగ్రహాల తయారీ కార్మికులు తయారీలో నిమగ్నమయ్యారు. వినాయక చవితి పర్వదినం సమయానికి బొజ్జగణపయ్య విగ్రహాలను పూర్తి స్థాయిలో కొనుగోలుకు రెడీ చేసే పనిలో ఇప్పటికే రాజస్థాన్ నుంచి వచ్చిన కార్మికులు పనులలో నిమగ్నమయ్యారు. ఇప్పటికే విగ్రహాల తయారీలో తుది మెరుగులు దిద్దుకొని చవితి వేడుకలకు సిద్ధంగా ఉండడంతో చవితి కమిటీ సభ్యులు పెద్ద ఎత్తున విగ్రహాలు కొనుగోలు చేస్తున్నారు. వారి వారి చవితి వేడుకలలో గణనాథుని ప్రత్యేకంగా చేసుకునేందుకు ఆసక్తి చూపుతూ ఆర్డర్లు ఇచ్చి మరీ విగ్రహాలు తయారు చేసుకుంటున్నారు. విగ్రహాల తయారీదారుడు అర్జున్ మాట్లాడుతూ ఈ పర్యాయం వినాయక చవితి వేడుకలకు ప్రత్యేకంగా వివిధ రూపాలలో గణనాథుణ్ణి ఏర్పాటు చేసి అమ్మకాలకు ఐదు వందల రకాల వినాయకుణ్ణి సిద్ధం చేశామని తెలిపారు. ఈ విగ్రహ తయారీకి కావాల్సిన పెయింటింగ్ రాజస్థాన్ మరియు పూణే నుంచి తెప్పించామని, విగ్రహాల అచ్చు హైదరాబాద్, విజయవాడ నుంచి తెప్పించి మిగతా మెటీరియల్ మద్రాసు నుంచి తెప్పించి ప్రత్యేకంగా విగ్రహాలు తయారు చేశామని తెలిపారు. ఈ పర్యాయం వినాయక చవితి కమిటీ సభ్యుల అభీష్టం మేరకు వారికి నచ్చే విధంగా పదిహేను అడుగుల విగ్రహాలు ఏర్పాటు చేసి వారికి కావాల్సిన ప్రత్యేక అలంకరణలు ఏర్పాటు చేసి ప్రత్యేక రంగులతో అలంకరించి ఇస్తున్నామని చెప్పారు. ఈ పర్యాయం ఆదాయం గణనీయంగానే ఉందని, అయితే ప్రభుత్వం తమకు సబ్సిడీలో రుణాలు ఇప్పిస్తే మరికొంత లబ్ధికరంగా ఉంటుందని వారు ప్రభుత్వాన్ని కోరారు.
బొమ్మలకి పెయింటింగ్ చాలా తేడా ఉంది, మంచి పెయింటింగ్ ఉంది. ఆ వెరైటీ కూడా అన్ని వెరైటీ వచ్చి ఇక్కడ పెట్టింది. దగ్గర దగ్గర మన దగ్గర వెరైటీ వచ్చి వన్ ఫిఫ్టీ వెరైటీ ఉంది, నూట యాభై వెరైటీ, చిన్నది నుంచి పెద్ద దాకా. ఈసారి మన దగ్గర బొమ్మలు హండ్రెడ్ రూపీస్ నుంచి మనకి ఫార్టీ థౌజండ్ దాకా కూడా ఉంటుంది. సైజులో ఒక హాఫ్ అడుగు నుంచి పన్నెండు దాకా ఉంది మన దగ్గర. మంచి బొమ్మలు ఉంది, మంచి డిజైన్స్లో ఉంది, కలర్స్ కూడా బాగుంది, ఫినిషింగ్ బాగుంది ఈసారి.
మేము మూడు సంవత్సరాల నుంచి ఈడ తీసుకుంటా ఉన్నాం బొమ్మలు. మాకు ఎట్లా అంటే ఒక నెల ముందే చెప్పేస్తాం, మాకు ఇట్లా పెయింట్లు కావాలి అన్ని చూసుకొని ఈడ షాప్ ఓనర్ అర్జున్ అన్న దీనికి అన్నతో మాట్లాడుకొని మనకు నచ్చిన విధంగా పెయింటింగ్ వేసుకొని చేసుకుంటాం మేము. ఈసారి కూడా ప్రతిసారి లాగానే ఘనంగా చేసుకోవాలని నిర్ణయించుకున్నాము.